కమల్ అయితే వాళ్ళ అమ్మ నాన్న దగ్గర ఉన్న దగ్గరికి వస్తూ ఉంటాడు. అలా వచ్చి ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నాన్న, మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అక్షయ్ అన్నయ్య చేసింది తప్పే కాదు. అసలు అక్షయ్ అన్నయ్య అవని వదిన లేకపోతే శ్రీకర్ అన్నయ్య అసలు మనకి ప్రాణాలతో దక్కేవాడు కాదు. వాళ్ళిద్దరూ మీరు ఇక్కడ పెళ్ళికి ఒప్పుకోవడం లేదు, అక్కడ శ్రీయ వాళ్ళ నాన్న పెళ్ళికి ఒప్పుకోవడం లేదు. ఇద్దరు పెళ్ళికి ఒప్పుకోపోవడంతో ఇద్దరు మందు తాగేసి చనిపోవాలనుకున్నారు అనేత చెప్తూ ఉంటాడు. ఆ మాట వినగానే ఒకసారిగా ఆ షాకే అలా ఉంటుంది వాళ్ళ అమ్మ నాన్న. ఇక రఘురామయ్య కూడా షాక్ అయ్యి అలా చూస్తాడు. అవును, వాళ్ళిద్దరూ మందు తాగేస్తున్న టైంలో అక్షయ్ అన్నయ్య వదిన అక్కడికి వెళ్ళి వాళ్ళని కాపాడారు కాబట్టి సరిపోయింది. లేదంటే ఇప్పటికి మనము వాళ్ళ శవాలను పట్టుకొని ఆడాలి అనేత అంటూ ఉంటాడు కమల్. అది దానికన్నా వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే పని అయిపోతుందని అక్షయ్ అన్నయ్య అవని వదిన ఇలా చేశారు. ఇప్పుడు చెప్పండి నాన్న, అన్నయ్య వదిన చేసింది తప్ప. అసలు మనము ఇప్పుడు వాళ్ళు ప్రాణాలతో చూసే ఉండేవాళ్ళమే కాదు. అలాంటిది వాళ్ళని ప్రాణాలతో ఉండేలా చేసింది వాళ్ళే కదా అనేత అంటూ ఉంటాడు. ఆ మాటలకి, ఆ కమల్ చెప్పిన మాటలకి రఘురామయ్య అయితే అలా చూస్తూ ఉంటాడు. అదంతా విన్న వాళ్ళ అమ్మ కూడా ఏంటండి ఇది, ఏంట్రా వాళ్ళు నిజంగా అలా చేశారంటే, అవునన్నయ్య అవునమ్మా అలానే చేశారు అనైతే అంటూ ఉంటాడు. అలా అంటూ ఇక మీ ఇష్టం, మీరు ఏం చేయాలనుకుంటారో చేసుకోండి, నేనైతే ఈ విషయం మీకు తెలియాలి చెప్పాలి అని అనుకున్నాను అని చెప్పి కమల మాట చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళగానే ఒకసారిగా ఆ మాటలకి షాక్ అయ్యి ఏంటండి అవి శ్రీకర్ ఇంత పని చేయాలనుకున్నాడా అని అయితే టెన్షన్ పడుతూ ఉంటారు.